Hi, welcome to Sunitha's kitchen. నేను ఈరోజు చేసుకోబోయే రెసిపీ వావ్ అనే పీతల గ్రేవీ కర్రీ. నేను ఎలా చేసుకుంటానో ఈ రెసిపీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కళాయి వేసుకున్నాను. కళాయి వేడెక్కింది, ఆయిల్ వేసాను. ఆయిల్లో ఒక టూ త్రీ పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం వేగాలి. పచ్చిమిర్చి వేగినాక కొంచెం కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఇదిగోటండి, కరివేపాకు కొంచెం వేసుకున్నాను. కరివేపాకు కొంచెం వేగాలి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కరివేపాకు అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో నేను ఒక మూడు ఉల్లిపాయలు మిక్సీ చేసుకొని ఈ పేస్ట్ వేసుకున్నాను. ఇదిగోటండి, ఈ పేస్ట్ని చా బాగా వేగాలి. ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించుకుందామా. ఇక్కడైతే ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది. పీతల కర్రీ అనగానే మనకు చాలా ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి. అందుకు ఇదిగోనంటే ఉల్లిపాయ వేగుతుంది, ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది. ఉల్లిపాయ పేస్ట్ వేగినాక అలాగే ఒక రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసుకున్నాను. అలాగే రెండు టమాటా పేస్టు రెండు టమాటా వేసుకొని ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకుంటాను. ఉల్లిపాయ కాసేపు వేగినాక రెండు టమాటాలు పేస్ట్ చేసుకున్నాను. ఆ టమాటా పేస్ట్ వేసుకున్నాను. టమాటా ఈ ఆనియన్ పేస్టు బాగా వేగాలి. పచ్చివాసన పోయే వరకు టమాటా కూడా పచ్చివాసన వేస్తుందండి వేగకపోతే. టమాటా కూడా బాగా కొంచెం ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకోవాలి. అయితే చక్కగా వేగుతుంది. ఎదుగోటండి, ఈ టమాటా పేస్టు ఆనియన్ పేస్ట్ చక్కగా బాగా వేగింది. ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేగాలి. వేగిపోతుంది, వేగింది, వేగుతుంది. ఇప్పుడు ఇందులో వచ్చి నేను ఒక టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు తెలిసిందే కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా వేగాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్లో ఈ ఉల్లిపాయ, టమాటా, అందులో ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో బాగా వే వేయించుకోవాలి. ఇది కూడా చక్కగా ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకుంటే అప్పుడు మనం అనుకు తెలుస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందని. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా చక్కగా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పసుపు, కారం, సాల్ట్ ఆయిల్ సపరేట్ అయిన వరకు వేయించుకోవాలి. ఇదిగోండి వేగుతుంది. టేస్టీ టేస్టీ పీతల కూర అయితే అవుతుందండి. ఇదిగోటండి పీతలు, ఇవైతే సముద్రం పీతలండి. చక్కగా మా అత్తగారు అయితే చక్కగా క్లీన్ చేశారు, నాకైతే రాదు, నాకు క్లీన్ చేయడం రాదండి, అందుకు మా అత్తగారు క్లీన్ చేస్తారు. ఇదిగోండి ఇప్పుడైతే ఈ పేస్ట్లో ఈ పీతలు వేసుకుందాము. అదిగోండి పీతలు వేసుకున్నాను. ఈ పేస్ట్తో పాటు ఇందులో కూడా చక్కగా వేసుకొని బాగా కలుపుకొని పీతలు కాసేపు వేగాలి. చక్కగా ఆ మసాలా అంతా పేస్ట్ పేస్ట్ మొత్తం పీతలకి పట్టినట్టు కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా కిందకి పైకి చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని పీతలు కూడా కాసేపు వే వేగనీయాలి. పీతలు అయితే వేగుతున్నాయండి చక్కగా. చూస్తేనే వావ్ వావ్ అనిపిస్తుంది కదండి. పీతలు చూస్తే ఇప్పుడెప్పుడు కర్రీ తిందామా అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. పీతలు వేగే పీతలు వేగాక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా కలుపుకొని ఈ పీతలు అయితే కాసేపు ఉడకనియాలి. పీతలు వేగే వేగిన తర్వాత వాటర్ వేసాను. వాటర్తో పాటు ఇవి కాసేపు ఉడకనియాలి. దీనికి చక్కగా మూత పెట్టుకొని ఈ పీతలు కాసేపు వేగాలి. వేగాలి కదా, ఉడకాలి. వేగిపోయి కదండి, వేగినాక ఉడకాలి. ఇది కూడా అండి పీతలు ఉడికిపోయి ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది కర్రీ. గ్రేవీ కర్రీ అయితే దగ్గరికి అవుతుంది.
కర్రీ ఏంటి మరీ ఇంత కొంచెం ఉండేరని అనుకుంటారా? మా ఇంట్లో ఎవరు పీతల కూర తినరండి, నేనే తినాలి, అందుకు ఈ కర్రీ అండి. ఇప్పుడేమో ఒక టూ స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. పీతలు ఉడికిపోయి గ్రేవీ దగ్గరికి అవుతుంది. ఇప్పుడేమో రెండు స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోయి పీతలు కూడా. నాకైతే పీతలు చాలా ఇష్టం అండి. ఇంట్లో ఎవరు తినరని ఎప్పుడు తీసుకురారు. ఇదిగోటండి, ఇప్పుడు కొత్తిమీర వేసాను. గ్రేవీ కర్రీ అయితే గ్రేవీ అయితే దగ్గరికి అయింది, అందుకు కొత్తిమీర వేసుకున్నాను. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పీతల కర్రీ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది. వా వా అనిపిస్తుంది. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టేస్టీ టేస్టీ పీతల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే ఒక బౌల్లో తీసుకున్నాను. మీకు కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి.